మన ఇళ్లల్లో రోజువారీగా రకరకాల పప్పులు వాడుతూ ఉంటాము. ఈ పప్పులన్నీ ఆరోగ్యానికి చాలా మంచివి. అందులో కందిపప్పు అయితే రోజు వాడుకుంటాము. కందిపప్పుని చాలామంది కడిగేసి ఉడకబెట్టేస్తూ ఉంటారు. కానీ ఇలా వాడటం కరెక్ట్ కాదు. కందిపప్పు ఉడికించే ముందు మనం చేయాల్సిన పద్ధతి అయితే ఒకటి ఉంది. కందిపప్పుని రెండుసార్లు కడిగేసి నీరంతా వంపేయాలి. ఇప్పుడు మళ్ళీ మంచినీళ్ళు పోసి కనీసం ఒక గంట సేపైనా నానబెట్టాలి. ఇలాగా ఉడకబెట్టే ముందు నానబెట్టడం చాలా అవసరం. ఎందుకంటే కందిపప్పులో Phytic acid అనే ఆమ్లం ఉంటుంది. నానబెట్టడం వల్ల Phytic acid రిలీజ్ అవుతుంది. ఈ Phytic acid వల్ల పప్పులో ఉండే పోషక విలువలు మన శరీరానికి అందకుండా అడ్డుపడుతూ ఉంటుంది. పప్పు నానాక ఆ నీరు కూడా పారబోసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోయాలి. ఆ నానబెట్టిన నీరు ఎప్పుడూ పప్పు ఉడికించడానికి మాత్రం వాడకూడదు. చాలామందికి ఈ విషయం తెలియక పప్పు కడిగేసి అప్పటికప్పుడు ఉడకబెట్టేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల పప్పు కూడా తొందరగా ఉడుకుతుంది, ఇంకా త్వరగా అరిగి ఉబ్బరం, గ్యాస్ సమస్యలు రాకుండా నివారిస్తుంది. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.